Hare Krishna, Hare Krishna, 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 Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Rama Hare Hare. So we, we. Do we need extra photographs or not? No, the, he's photographing, or is this enough? If he's doing, if you asked him to do it, it's okay. Otherwise, better not. Sit properly. There's no problem. Is it? Shh. Young man. He's old, young, or young, old. సో హరే కృష్ణ దయచేసి ఆంజనేయులు జీ లక్ష్మణస్వామి తర్వాత లక్ష్మీనారాయణ జీ సిద్ధంగా ఉండండి మొట్టమొదటి ఆంజనేయులు జీ గట్ల ఆంజనేయులు గారు ప్రణామ ప్రపోజల వారికి ప్రణామం చేసి పురుషులకి ఎక్కువ శాతం నేను స్త్రీల పురోపదలో ఇచ్చినటువంటి నామాలను ఇస్తున్నాను ఎక్కువ శాతం తర్వాత లక్ష్మణ స్వామి టి ఆయన కూడా ప్రణామం చేసే సిద్ధంగా ఉండండి వారి తర్వాత లక్ష్మీనారాయణజీ మీరు కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే

సార్ సో ప్లీజ్ ప్రిన్సిపల్ చెప్పండి మాంసాహారం తినను మద్యపానం చేయను వ్యభిచారం చేయను జూదమాడను ప్రతిరోజు పదహారు మార్లు చేస్తాను ఓకే Minimum 16. Yeah, he already said that before. i asking like minimum 16 Uh huh, I see. All right. So I'll, I'll tell the name, then you can all bang the drum, and then you can explain. Then you can explain the meaning of the name from here. అలంకారదాస్ అలంకార దాస్ ప్రభుకి తర్వాత లక్ష్మి లక్ష్మణ స్వామి గారు సో మీనింగ్ ఆఫ్ ద నైమ్ ఈ అలంకార దాస్ అనేటువంటి దానికి అర్థం కవిత అలంకారమైనటువంటి బలరాముని యొక్క పేరుది ఫ్రం ఫ్రం బాల ఫ్రమ్ బాల సహస్రనాం ఈ నామం బలభద్ర సహస్రనామం నుండి తొంభై రెండవ శ్లోకం నుండి శ్రీల ప్రభుత్వ నామధేయం ఇది వర్షిష్యులకు హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే రామ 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 హరే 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 కృష్ణ జో జోతం ఆడను మత్స్యపానం సేవించను మాంసం భుజించను వ్యభిసారం చేయను రోజుకి కనీసం ఇరవై మాలపైన చెప్పం చేస్తాను భాగవతం రేణుడు మూడు గంటలు చదువుతాను హరే కృష్ణ సో నేను చాంటింగ్ 20 మూరదేన్ రౌండ్స్ అండ్ ఐ రీడింగ్ భాగవతం కుడ 2 టూ ఓకే బట్ ఇట్స్ మినిమం 16 చేయండి చెప్ప 16 లక్ష్మణ మహా దాస్ లక్ష్మణ మహా సుందర దాస్ ప్రభుకి జై ఇది ఈ నామానికి అర్థం లక్ష్మణుడు అత్యంత సుందరమైనటువంటి మహాసుందరుడైన లక్ష్మణుడు అని పేరు Now you have to check to see that everyone's got tilak on properly, because not they don't all have. Should be. See, he put on in the morning, and it's already not very clear. And then there should be a gap. It should be.

Hare Krishna. Hare Krishna. Krishna Krishna. Hare Hare. Hare Hare Hare. Someone should check the ladies also, see their Tilak is nice. You know, yeah, you have to name someone who can do that. చూసారా లేదా ఒకసారి చూసారా మాతో చెప్తే మళ్ళీ ఇంకొకసారి చూడండి దయచేసి హరే కృష్ణ yeah i know but i should put again it's understandable but it's not acceptable <laughs>

లక్ష్మి ారాయణాస్ లక్ష్మీనారాయణ మాంసాహారం తీసుకోవడం మద్యపానం చేయించను జూదమాడను ఎచరించను కనీసం పదహారు మాల చేస్తాను Everything okay? Leela Swarupini Devidasi. Leela <laughs> Swarupini Devidasi. Leela Swarupini Devidasi. Leela Charanamulaku. Devidasi. Leela Swarupini Devidasi. Leela Swarupini Devidasi. Everyone can understand Leela లీలా అంటే తర్వాత తర్వాత సాయి బాలకృష్ణ వారి య కే ఉండండి మురళీ ఉన్నారా మురళీజే వారి తర్వాత సాయి బాలకృష్ణ వారి తర్వాత సత్యనారాయణ కే ఐ డోంట్ నో ఇఫ్ దేర్ ఇస్ టైం వాట్ ఎవర్ యు కెన్ యు కెన్ ఇట్ షుడ్ బి రిటన్ ఇన్ తెలుగు ఆల్సో వి డిడ్ ఇట్ ద లాస్ట్ వన్ వి హాడ్ ఇట్ ఇన్ తమిళ్ అట్ సేలం వారి తర్వాత సత్యనారాయణ కే వారు కూడా ప్రణామం చేసి సిద్ధంగా ఉండొచ్చు హరే కృష్ణ చెప్పండి నాలుగు చెప్పండి మత్తు పదార్థాలు తీసుకోను మాంసాహారం తీసుకోకూడదు వ్యభిచారం చేయకూడదు జూజమాడకూడదు రోజు కనీసం పదహారు మాలు జపం చేస్తాను ఓకే So, Murli, right? Yes, Murli Gopinatha Das. Twenty twenty twenty. Hare Krishna. Hare Krishna. Hare Krishna. Krishna Krishna. Hare Hare. No gambling. And? And a minimum uh, 16 rounds per day. Alright. Sudipta Balakrishna Das. Atyanta Deepta Mata Minor 20. Yavanon on a 20 Christian is <laughs> what is Krishna. వీరి తర్వాత బేబీ సరోజిని వాసుదేవ వెంకట రవికుమార్ వర్మ సిద్ధం అవ్వండి వీరి బేబీ సరోజిని కే ఆవిడ కూడా రావాలి భార్యాభర్తలు కదా ఇద్దరు రండి మీరు అటు కూర్చోండి అక్కడ కూర్చోండి అక్కడ కూర్చోండి

i see Ruju para roju 16 maala takkuva 19 maala chestuntanandi roju endi cheyalo cheppandi roju endi cheyalo cheppandi roju 16 everything okay i think l should be minimum minimum 16 all right satyanarayana charana das <laughs> satyanarayana Charanadas guruvuki jai అందరికీ అర్థమైతే సత్యనారాయణునికంటే విష్ణువు యొక్క చరణములకు దాసుడు అని అర్థం క్లియర్ మాంసము తినరాదు మద్యము సేవించరాదు జోతము ఆడరాదు మైదానం చేయరాదు కనీసం రోజుకి పదహారు మార్లు భాగ్య శ్రీ దేవిదాసి భాగ్యశ్రీదేవిదాసి భాగ్యశ్రీదేవిదాసి అంటే ఇది లక్ష్మీదేవిని సూచిస్తుంది నిజమైనటువంటి భాగ్యవతి ఎవరంటే లక్ష్మీదేవి ఆమె యొక్క నామం తర్వాత వాసుదేవ తర్వాత వెంకట రవికుమార్ వర్మ తర్వాత అనసూయ ఎస్ అనసూయ తర్వాత అనసూయ కూడా రావాలి మాంసభక్షం వ్యభిచారం జోదం మద్యం చేయును ప్రతిరోజు కూడా కనీసం పదహారమాలు చేస్తాను వసు దాస్ వసుదేవని పుత్రుడైన కృష్ణునికి దాసుడు అని అర్థం వెంకట రవికుమార్ వర్మ తర్వాత అనసూయ సిద్ధంగా ఉండండి ఆ తర్వాత చంద్రలక్ష్మి సిద్ధంగా ఉండండి He's our old friend, huh? Yes. He's not. <coughs> I, I stayed with him, what, yes. 12 years ago? No, he, You stayed in his house once. You you about 12 years ago, was it? Not so long. Not so long. Six years, yeah. Eight or nine years ago. So, so i currently Norm I think, th I think this is not on, no, is it? Is this on? Yeah, yeah everything is on. Okay. No meat-eating, no gambling, no intoxication, no illicit sex. And I have to chant minimum 16 rounds a day. All right. Vedanta Sutra Das. Vedanta Sutra Das, Ravu, K. Sutra Vedanta Sutra Vyasa Devuni Cheta, avi rachimpapatai. ఇది శ్రీలపు రూపాదలో ఇచ్చినటువంటి నామం ఇంతకుముందు వాసుదేవ ప్రాణదాస్ కూడా శ్రీలపు రూపాదలో ఇచ్చినటువంటి నామం వారి శిష్యులకు తర్వాత అనసూయ గారు రండి తర్వాత చంద్రలక్ష్మి గారు సిద్ధంగా ఉండండి ఆ తర్వాత ఇందిరాకుమారి గారు సిద్ధంగా ఉండండి హరే కృష్ణ హరే కృష్ణ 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 రామ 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 పదార్థాలు సేవించడం జోజు వాడనం చేయను రోజు బాగోది వింటానండి పదహారు మార్లు చేస్తాను ఇంకొక నియమం చెప్పాలి నాలుగు మళ్ళీ చెప్పండి మత్తు పదార్థాలు సేవించడం జోజు వాడనం అనువింద దేవిదాసి దేవిదాసి మాతాజీకి జై అంటే శ్రీమతి రాధారాణిని అనుసరించేటువంటి శ్రీమతి రాధారాణి సకల సంపదలను కలిగి ఉండే కృష్ణ ప్రేమ అనేటువంటి నిధిని కలిగిన శ్రీమతి రాధారాణిని అనుసరించే ఒక స్త్రీ అని అర్థం హరే కృష్ణ తర్వాత చంద్రలక్ష్మి తర్వాత ఇందిరాకుమారి తర్వాత కమలా కుమారి సిద్ధంగా ఉండండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Guru Maharaj <coughs> I will follow four regulative principles no meditating no intoxication no illicit sex no gambling <coughs> and I will chant ఇది వృందావనలో ఉండేటువంటి ఒక గోపిక యొక్క పేరు ఇది గోవింద వృందావన అనే గ్రంథంలో మొదటి అధ్యాయం నూట తొంభై తొమ్మిదవ శ్లోకం నుండి స్వీకరించబడింది చంద్రముఖి తర్వాత ఇందిరాకుమారి తర్వాత కమలా కుమారి తర్వాత మాధవి మాంసం ప్రతిరోజు హరే కృష్ణ మహామంత్రం పదహారు మాలు ఖచ్చితంగా జపం చేస్తున్నాను పరమోన్నతం అయినటువంటి భగవంతుణ్ణి సేవించేటువంటిదని అర్థం ఈశా సేవని దేవి మాతా

I do the Vajra Pranam, the Vajra Pranam, Okay. Then? Yes, yeah, she told first 16 rounds and then 4 days. I say Okay. <laughs> Kamalika Devadasi. Kamalika Devadasi, Mataji Ki Nijay. ఇది లక్ష్మీదేవిని సూచిస్తుంది ఒక చిన్న పద్మాన్ని సూచిస్తుంది తర్వాత మాధవి త్రిమూర్తులు ఉమాగోపాలన్ తర్వాత ను వ్యభిచారం చేయను జూదం ఆడను కనీసం రోజుకి పదహారు మాలలు తప్పనిసరిగా చేస్తాను మాంసాహారం భుజించను మద్యం సేవించను జూదం ఆడను వ్యభిచారం చేయను మాంసం భుజించను కనీసం రోజుకి పదహారు మాలలు తప్పనిసరిగా చేస్తాను సి మను శ్రీదేవిదాసి మాతాజీకి నృసింహస్వామికి చెందినటువంటి లక్ష్మిని సూచిస్తుంది ఇది నృసింహ సహస్రనామం అరవై రెండవ శ్లోకంలో ఉన్నది మను అనేటువంటి పదానికి ఇచ్చినటువంటి అర్థాల్లో ఇది చెప్పబడింది త్రిమూర్తులు Uma Gopal Varalakshmi sit down She has trouble sitting, huh? Yes. No, it's okay, it's all right. దేవిదాసి ఇది ప్రజతామంలో ఉండేటువంటి గోపిక యొక్క పేరు గోవింద వృందావనం అనే గ్రంథంలో మొదటి అధ్యాయం నూట తొంభై ఎనిమిదవ శ్లోకం నుండి స్వీకరించబడింది హరే కృష్ణ

ఇది దివ్యమైనటువంటి మూర్తిభవించిన దివ్యమైన ఉన్మాదం అంటే దీనిని శ్రీమతి రాధారాణిని సూచిస్తుంది తర్వాత వరలక్ష్మి తర్వాత వాసవి మాంసం మద్యం జూదం వ్యభిచారం చేయను కనీసం మాలు పదహారు చప్పం చేయాలి ఎవ్రీథింగ్ ఓకే వాత్సల్య లక్ష్మి దేవి దాసి వాత్సల్య లక్ష్మీదేవి దేవి మాతాజీకి జై ఇది యశోదా మాతను సూచిస్తుంది ఆమె యొక్క వాత్సల్య ప్రేమ అనేటువంటి ఐశ్వర్యం కలది కాబట్టి ఇది విదగ్ధమాదం అనే గ్రంథంలో ఏడవ అధ్యాయంలో ముప్పై శ్లోకం నుండి స్వీకరించబడింది

సంగీతాన్ని వాయిద్యించే గోపికలను కూడా ఇది సూచిస్తుంది ఈ నామం ఎస్పెషల్లీ తుంగ విద్య ముఖ్యంగా తుంగ విద్య షీ స్పెషల్ ఇన్ ద మ్యూజిక్ డిపార్ట్మెంట్ ఎందుకంటే తుంగ విద్య అవి నిష్ణాతురాలు ఈ సంగీత వాయిద్య విభాగంలో So Kirtan Veena Vadini can play the veena Veena <laughs> Vadini mata jipudu veena vaayinchochu Sankirtan, that's it, all over finished, uh, more bhagavatam sets, nothing is <laughs> complete without distribution of prasad and bhagavatam sets. <laughs>